మారం పవన్ కుమార్ అలియాస్ మచ్చా పవన్, 31 ఏళ్ళు అండ్ రెసిడెంట్ ఆఫ్ కొండాపూర్. అలాగే Adarsh Kumar Singh, so Zomato delivery boy, వీళ్ళిద్దరిని మన ఏరియాలో డ్రగ్స్ అమ్ముతుంటే మన ఎస్ఓటి టీం అలాగే లా అండ్ ఆర్డర్ టీం కలిసి పట్టుకున్నారు. వాళ్ళ తరపు నుంచి మనం 21.788 grams MDMA, అలాగే 874.316 grams of ganja, 3 mobiles and 2 digital weighing machines, ఇవన్నీ కూడా మనం స్వాధీనం చేసుకున్నాం. So worth of 8 lakh rupees. And వీళ్ళందరూ కూడా ఈ ఏరియాలో ఉన్న యూత్స్ని టార్గెట్ చేసి వాళ్ళకి, ఎస్పెషల్లీ కాలేజ్ పిల్లల్ని అందరినీ టార్గెట్ చేసి వాళ్ళకి అమ్మడం మొదలుపెట్టారు. వీళ్ళు తీసుకోవడం కూడా బెంగళూరు నుంచి ఎండిఎంఏ, అలాగే గాంజా వచ్చేసి ఏఓబి బార్డర్ ఏముంది అక్కడి నుంచి వస్తున్నాయి. అక్కడ వాళ్ళు 1000 రూపీస్ పర్ కేజీ గాంజా తీసుకొని, అలాగే 3000 రూపీస్ ఎండిఎంఏ ఇక్కడికి వచ్చేసి 7000 తర్వాత 10,000 వరకు అమ్ముతున్నారు. వీళ్ళు ఎవరి నుంచి తీసుకున్నారని ఇన్ఫర్మేషన్స్ కూడా మనకు వచ్చినాయి. మా టీం ఆల్రెడీ అక్కడికి వెళ్ళింది. సో వాళ్ళని కూడా తొందరలోనే పట్టుకుంటాము. సో ఇట్లా మాదక పదార్థాలు ఆర్ సైకోట్రోపిక్ సబ్స్టెన్స్ అని ఏం చెప్తాము, వీళ్ళకి మన యూత్ అలవాటు పడి ఇంతకుముందు అయిన కేసులో కూడా ఈ పబ్స్లలో వచ్చే యూత్స్ ని కూడా టార్గెట్ చేయడం జరుగుతుంది. సో అందరి యూత్స్ కి మన పోలీస్ తరపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, ఇలాంటిది ఏది చేయకుండా ఎవరైనా అట్లా అప్రోచ్ అయితే ఇమీడియట్ గా వచ్చేసి పోలీస్ స్టేషన్ కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా. వాళ్ళు ఇన్ఫర్మేషన్ ని వాళ్ళ ఐడెంటిటీని సీక్రెట్ గా ఉంచి will catch the offenders. అలాగే ఆల్రెడీ అలవాటు ఉంటే కూడా వాళ్ళు కూడా అప్రోచ్ కావచ్చు. వాళ్ళని కూడా డిఅడిక్షన్ సెంటర్స్ కి విత్ అనానిమిటీ, వాళ్ళ ఐడెంటిటీ బయటపడకుండా వాళ్ళని కూడా రీహాబిలిటేట్ చేస్తాం. ఇలాంటి ఒకటి ఆపర్చునిటీ ఇంకా ఉంది కాబట్టి సో అందరు కూడా కలిసి పని చేస్తే we can make a drug free society. So ఈ పని చేసిన కన్జ్యూమర్స్ ఐడెంటిఫై చేసాము ప్రస్తుతానికి. అంటే అదంత కంప్లీట్ అయినాక ముందు చెప్తాం.
గ్రామ్ ఎంత అమ్ముతున్నారు?
అంటే 5 to 10 grams అమ్ముతారు వన్ వన్ పర్సన్ కి. వీళ్ళ దగ్గర స్టాక్స్ ఉంటుంది పెడ్లర్ కాబట్టి. కన్జ్యూమర్ దగ్గర వెళ్తే we will have only small amount. Distribute peddler కాబట్టి we will have multiple packets.
Rate ఎంత సార్?
అదే తీసుకున్నది 1000, అమ్మేది 7000 కూడా ఉన్నాయి. బట్ వీళ్ళైతే ఆన్లైన్ అయితే అమ్ముతారు. మ్యూచువల్ కాంటాక్ట్స్, తెలిసిన పరిచయం, రెగ్యులర్ కన్జ్యూమర్స్.
కన్స్యూమర్స్ అంటే ఏమేమి?
Supervision of DCP Madhapur zone, SOT, DCP of SOT Cyberabad, Madhapur zone, under the overall supervision of CP sir. Sir అందరినీ కూడా అభినందించారు. Thank you very much.